ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి కంతేరు ఏరియాలో మనకి ఈ తార్ రోడ్డుకి exact approach road, tar road face మనకి 500 గజాలు, 400 గజాలు. ఈ ఎగ్జాక్ట్లీ తార్ రోడ్డు ఫేసు, ఈ తార్ రోడ్డు సౌత్ అంటే ఉత్తర ఫేసింగ్ ఉందండి. కార్నర్ ముక్కలు ఉన్నాయి. పడమర ఉత్తరం, తూర్పు ఉత్తరం కార్నర్లు ఈ తార్ రోడ్డు ఫేస్ ప్లాట్లు అమ్మకానికి కలవు. ఈ అపార్ట్మెంట్స్కి దగ్గరగా, హైవేకి దగ్గరగా, హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ గుంటూరు విజయవాడ హైవేకి నియర్గా. అదేవిధంగా ఈ తార్ రోడ్ నుంచి అప్రోచ్ రోడ్డు కూడా మనకి ఓపెన్ ప్లాట్స్ 150 గజాలు, 200 గజాలు, అలాగే 500 గజాలు. అలాగా మనకి ఈ రోడ్డు కంతేరు ఊళ్ళోకి వెళ్ళే రోడ్డు అనమాట. గుంటూరు విజయవాడ హైవే నుంచి కంతేరు ఊళ్ళోకి వెళ్ళే ఊరు ఎంట్రన్స్ రోడ్లో మనకి ఓపెన్ ప్లాట్స్ సేల్కు ఉన్నాయి. మనకి ఈ లొకేషన్లోనే మనకి 5 నుంచి 6 ప్లాట్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ గజము 12,500 నుంచి 22,000 వరకు ఉన్నాయండి. మనకి తార్ రోడ్డు ఫేసింగ్ ముక్కలో ఒక రేటు, అదేవిధంగా 100 దూరంలో ఒక రేటు, రోడ్ నుంచి 200 దూరంలో ఒక రేటు. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసము డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి.